పెహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా pakistan పై దౌత్య యుద్ధానికి 59 మంది భారత ఎంపీలు రంగంలోకి దిగబోతున్నారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్తో భారత సైన్యం సత్తాను ప్రపంచానికి చాటిన భారత్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉగ్ర సంస్థలకు ఆశ్రయమిస్తున్న పాక్ తీరును అంతర్జాతీయ స్థాయిలో ఎండగట్టేందుకు 7 బృందాలతో కూడిన 59 ఎంపీలు 33 దేశాల్లో పర్యటించనున్నారు. ఆపరేషన్ భారత్ ద్వారా ఉగ్రవాదంపై భారత విధానాన్ని, ఉగ్రవాదంపై పోరాటానికి ప్రపంచ దేశాలు ఏకతాటిపైకి రావాలన్న సందేశంతో pakistan పై దౌత్య పోరాటాన్ని ఉధృతం చేయనుంది భారత్. పాక్ ఉగ్ర కుట్రలను ప్రపంచ దేశాలకు వివరించడం కోసం 7 అఖిలపక్ష బృందాలను ఏర్పాటు చేసింది కేంద్రం. ఎంపీలు శశిధరూర్ కాంగ్రెస్, రవిశంకర్ ప్రసాద్ భాజపా, బైజయంత్ పాండా భాజపా, సంజయ్ కుమార్ ఝా JDU, Kanimozhi DMK, Supriya Sule NCP SP, Srikanth Shinde Shiv Sena నేతల నేతృత్వంలో ఒక్కో బృందంలో 8-9 మంది ఎంపీలు, మొత్తంగా 59 మంది ఎంపీలు 33 దేశాల్లో పర్యటించనున్నారు. 7 అఖిలపక్ష ఎంపీల బృందాలు మే 22న విదేశాలకు బయలుదేరి జూన్ మొదటి వారంలో తిరిగి భారత్కు వచ్చే అవకాశం ఉంది. ఉగ్రవాద కార్యకలాపాలకు pakistan ఏ విధంగా మద్దతు పలుకుతుందనే విషయాన్ని, ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదంపై భారత్ జరిపిన పోరాటాన్ని పలు ఆధారాల ద్వారా విదేశాలకు వివరించనున్నట్లు సమాచారం. ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి కారణమైన pakistan రెచ్చగొట్టే చర్యలేంటి, పాక్ బెదిరింపులకు ధీటుగా భారత్ ఆపరేషన్ సింధూర్ను ఎలా చేపట్టిందనేది ప్రపంచ దేశాల ప్రతినిధులకు భారత ఎంపీల ప్రతినిధి బృందం వివరించనుంది. భవిష్యత్తులో భారత్పై ఉగ్రదాడులు జరిగితే ప్రభుత్వం తీసుకునే చర్యలను వివరించనున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ఖచ్చితంగా లక్ష్యంగా చేసుకుని దాడులు చేశామని, పౌరులకు ఎలాంటి హాని చేయలేదని తెలుపనున్నారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులకు సహకరించడంలో ఎన్నో ఏళ్లుగా pakistan అనుసరిస్తున్న పాత్రను, దానివల్ల ప్రపంచ దేశాలకు పొంచి ఉన్న ముప్పును సైతం భారత ఎంపీలు విదేశీ నేతలకు వివరించనున్నారు.